మెదక్ జిల్లా ప్రసిద్ధి చెందిన ఏడుపాయల వన దుర్గా భవాని ఆలయం హుండీ మంగళవారం రోజు ఈవో కృష్ణప్రసాద్, ఇన్స్పెక్టర్ రంగారావు ఆధ్వర్యంలో లెక్కించడం జరిగింది. డెబ్బై రోజులకు గాను యాభై లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు వచ్చినట్లు అధికారులు తెలిపారు. మిశ్రమ బంగారం ఎనభై నాలుగు గ్రాములు, వెండి రెండు కిలోలు ఆరు వందల ఇరవై ఐదు గ్రాములు గాను వచ్చినట్లు తెలిపారు. డీసీ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఇట్టి డబ్బులను బ్యాంకులో జమ చేస్తామని అన్నారు. దేవాలయ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా వినియోగిస్తామని చెప్పారు. హుండీ లెక్కింపుగాను శ్రీ వెంకట అన్నమాచార్య ట్రస్ట్ సేవా సమితి సభ్యులు కరీంనగర్ నూట పదిహేను సభ్యులతో లెక్కించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బాలాగౌడ్, ధర్మకర్తలు భూషణం మోహన్ రావు, మనోహర్, కృష్ణయ్య, వెంకటేశం, పాపన్నపేట పోలీస్ సిబ్బంది, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొద్దున్నే మన ఆ, అందరి ప్రజెన్స్లో పోలీసు, తర్వాత అదేవిధంగా ప్రెస్, అదేవిధంగా తర్వాత మన మ, సత్యసాయి, తర్వాత టెంపుల్ స్టాఫ్, డివోటీస్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మొత్తము మనకి యాభై లక్షల ఆ, యాభై లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు రావడం జరిగింది. సో అదేవిధంగా ఇది డెబ్బై రోజుల హుండీ కాబట్టి దీంట్లో మనకి లక్ష డెబ్బై ఐదు వేల చిల్లర కాయిన్స్ రావడం జరిగింది. అదేవిధంగా నలభై ఐదు లక్షల చిల్లర క్యాష్ రావడం జరిగింది. మొత్తం కలిపి యాభై లక్షల ఇరవై ఎనిమిది వేలు రావడం జరిగింది.
సార్, మిశ్రమం వెండి బంగారం చేశారు.
మిశ్రమ వెండి బంగారం వచ్చేసి మనకి ఆ, మిశ్రమ వెండి వచ్చేసి మనకి ఆ, మిశ్రమ గోల్డ్ వచ్చేసి ఎనభై నాలుగు గ్రాములు మాత్రమే మిశ్రమ గోల్డ్. తర్వాత మిక్స్డ్ మిశ్రమ సిల్వర్ వచ్చేసి రెండు కేజీల ఆరు వందల ఇరవై ఐదు గ్రాములు రావడం జరిగింది. ఇది యాజ్ it ఈస్గానే మనం లాకర్లో పెట్టేయడం.